మనం అందరం జీవించి ఉండగలుగుతున్నాం. ఏ తల్లి అనుగ్రహిస్తే బాహ్యమునందు ఆంతరమునందు శౌచాన్ని పొందగలుగుతున్నాం. ఏ తల్లి అనుగ్రహిస్తే అసలు లోకములలో మళ్లీ మళ్లీ తినడానికి కావలసినటువంటి అన్నం లభ్యం అవుతోంది. ఏ తల్లి మనం చెయ్యకూడని పనులు చేస్తున్నా కూడా క్షమించి మనకి అన్నం పెడుతోంది, ఆ తల్లి అన్నపూర్ణ. అందుకు శంకర భగవత్పాదులు అన్నపూర్ణాష్టకం చేస్తే నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పాపనికరీ ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరి అంటారు. ఘోరపాపనికరి, ఘోరమైన పాపములను కూడా ఆవిడ తొలగగొట్టి అన్నం తినడానికి అధికారం ఇస్తోంది. ఆవిడ ఆ అధికారం ఇవ్వకపోతే ఎక్కడ నిలబడతాయి శరీరాలు? నువ్వు కొన్నాళ్ళు అన్నం తినద్దు అంటే చాలు. అందుకని ఇన్నిటిని మనని అనుగ్రహించి రక్షించేటటువంటి పరదేవత ఎందుకు అలా చెయ్యాలి అంటే కేవలము ఆవిడ కారుణ్యమే కారణము. అందుకే మీరు చూడండి, ఉపాసనా విధానమునందు ఒక్క అమ్మవారి ఉపాసనకి మాత్రం మినహాయింపు ఉండదు. మీరు ఏ కారణం చేతనైనా సరే, నేను అమ్మవారి ఉపాసన చెయ్యకుండా నేను ఇతర ప్రధానోపాసన ఏది ఉందో అది చేస్తాను, సాధ్యం కాదు. ఆయన బాగా చదువుకున్నాడు, ఆయన యజ్ఞోపవీతం వేసుకున్నాడు, ఆయన వేదము పురాణము శాస్త్రము మొదలైనవి చదువుకున్నాడు. ఇప్పుడు ఆయన శైవుడా, వైష్ణవుడా, శాక్తేయుడా, లేకపోతే సౌరాన్ని పాటించేవాడా, గాణాపత్యుడా, ఎవరైనా కానివ్వండి, ముందు మాత్రం రక్షించేటటువంటి శక్తిగా ఆ తల్లిని గాయత్రి అని మూడు పూట్ల సంధ్యావందనంలో ఆ మంత్రాన్ని కీర్తించవలసింది, గానం చేయవలసింది. అందుకే చదువుకున్నవాడైతే గాయత్రి అన్న పేరుతో మూడు పూట్ల తల్లిని ఉపాసన చేస్తాడు. అసలు ఉపాసన చేస్తే తప్ప ఇతరమైనటువంటి ఉపాసన చేయడానికి అధికారమే లేదు. సంధ్యాహీన అశుచి, సంధ్యావందనం చేయలేదు వాడు అశౌచంతో ఉన్నవాడితో సమానం. వాడు ఏ ఉత్తమ కర్మకి అర్హతని పొందడు. కాబట్టి చదువుకున్నవాడు, కొంచెం ఒక మార్గమునందు ప్రయాణిస్తున్నవాడు, కొంత శాస్త్రం తెలుసుకోవడానికి అధికారం ఉన్నవాడు, వాడు ఎవరిని ఉపాసన చెయ్యాలి? అమ్మవారిని. యజ్ఞోపవీతం లేదు, ఉపనయనం చేసుకోలేదు, ఉపనయనం చేసుకోలేదంటే ఉపనయనం చేసుకునే అధికారము లేని స్థితిలో జన్మించాడు. అంత మాత్రం చేత ఆయనకి ఏదో లోటు జరిగిందనో, భగవంతుడు ఆయన్ని తక్కువగా పుట్టించాడనో, లేకపోతే వేదం ఆయన్ని దూరంగా పెట్టిందనో అని అనుకుంటే పొరపాటు. వేదం ఎందుకలా కొంతమందికి యజ్ఞోపవీతం వెయ్యవద్దు అని చెప్పిందంటే వాళ్ళ వలన దేశం బతుకుతుంది. ఆయన కర్షకుడు, వర్షం పడుతోంది, నాగలి భుజాన పెట్టుకుని పరిగెడతాడు. నువ్వు సంధ్యావందనం చేసి అర్ఘ్యం ఇచ్చి గాయత్రి చేసి కానీ వెళ్ళొద్దు అన్నాడు అనుకోండి, ఇప్పుడు ఆయన ఎలా పెడతాడు? ఆయన వ్యవసాయం ఎలా చేస్తాడు? మిగిలిన వాళ్ళకి అన్నం ఎలా దొరుకుతుంది? అందుకే ఆయన స్నానం చేసి తూర్పుగా తిరిగి సూర్యుడికి ఒక్క నమస్కారం చేశాడు అనుకోండి, సరిపోయింది అంతే. రామకృష్ణ పరమహంస దీని మీద అద్భుతమైన విషయం చెప్తుండేవారు. ఒకానొకప్పుడు అంటే నిజంగా అలా జరిగిందా అంటే నారద మహర్షి అలా చేశారని కాదు, దాని తత్వం తెలుసుకోవడానికి. నారద మహర్షి శ్రీమన్నారాయణుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీకు పరమభక్తుడెవరు అని అడిగాడు. ఎందుకని తన పేరే చెప్తారు. శ్రీ మహావిష్ణువు చిరునవ్వు నవ్వి అలా వేలు చూపించి భూమండలంలో ఒక రైతుని చూపించారు. ఆయన తెల్లబోయాడు. అతన పరమభక్తుడు, నిరంతర నారాయణ స్మరణం చేస్తానే, వెళ్ళి చూస్తానుండి ఏం చేస్తున్నాడో అని వెళ్ళి చూశాడు. ఏం చేస్తూ ఉంటాడు ఆయన? ఏం చేస్తాడు? పొద్దున నిద్రలేచి నారాయణ అంటాడు. పొలానికి వచ్చి నాగలి భూమి మీద పెట్టి దున్నడం మొదలుపెట్టి నారాయణ అంటాడు. మధ్యాహ్నం అన్నం తినడానికి కూర్చుని నారాయణ అంటాడు. సాయంకాలం గడ్డి మోపు కట్టుకుంటూ నారాయణ అంటాడు. రాత్రి పడుకోబోయే ముందు నారాయణ అంటాడు. ఇదే అడిగాడు వెళ్ళి నారదుడు. అతనా మహాభక్తుడు, రోజుకి పట్టుమని 10 మాటలు నీ నామం చెప్పడు, నిరంతరం చెప్తున్నాను. ఎలా తేడా? ఆయన ఎందుకు పరమభక్తుడయ్యాడన్నాడు. అంతే అంటావా నారద? సరే, ఒక చిన్న విషయం చెప్తాను, నీకే అర్థం అవుతుంది. ఇదిగో చాలా సన్నటి మార్గం ఉంది, ఏటవాలుగా ఉంది ఇలాగా, దాని మీద ఒక్క పాదమే పడుతుంది. ఆ ఒక్క పాదం వేస్తూ నిలబడి మళ్ళీ రెండో పాదం వేసి జాగ్రత్తగా మళ్ళీ మొదటి పాదం ఎత్తి, ఏటవాలుగా ఉంది గోడ మీదకి, ఎక్కడైనా పొరపాటు చేసావో కింద పడిపోతావు. రెండు పాత్ర నిండా నూనె పోసి ఇస్తున్నాను, చేతులతో పట్టుకుని ఒక చుక్క కింద పడకుండా జాగ్రత్తగా ఈ మార్గంలో గోడ మీదకి వెళ్ళు. పట్టుకుని బయలుదేరాడు. నూనె చుక్క కింద పడకూడదు, కింద తాటి మీద కాలు మధ్యలోకే పాదం ఉండేటట్టుగా వెయ్యాలి, ఏటవాలుగా ఉంది, జాగ్రత్తగా నడవాలి. ఇన్ని చూసుకుంటూ జాగ్రత్తగా నడిచి గోడెక్కాడు. స్వామి చేరిపోయాను. ఎన్ని మాటలు చెప్పావు నా నామం ఎక్కేటప్పుడు?
అయ్యబాబా, ఓ పక్క నూనె పాత్ర ఇచ్చావు, ఓ పక్క ఏటవాలుగా ఉంది, ఒక్క కాలే పడుతుంది, ఎక్కడ చెప్పను నీ నామం? ఏమయ్యా, నా నామం ఈ పాటి నడవడానికి కష్టం. తెల్లవారుజామున లేచి ఆకాశం వర్షిస్తుంటే కటిక చీకట్లో భూమి దున్నాలని నాగలి భుజాన పెట్టుకుని పరుగులెత్తి 10 మందికి అన్నం పెట్టడం కోసమని భూమి దున్నుతున్న వాణ్ణి సంధ్యావందనం చేయి, గాయత్రి చేయి, అర్ఘ్యమి, శాస్త్రం చదువుకో అంటే ఇది చేస్తాడా అది చేస్తాడా మినహాయింపిచ్చా. వాడు స్నానం చేసి సూర్యుడికి ఒక నమస్కారం చేస్తే వాడు గాయత్రి చేసేసినట్టే తప్ప తక్కువ చేసిందని అనుకోకూడదు. కాబట్టి చేయవలసినటువంటి కర్మ ఏది ఉంటుందో వేదప్రోక్తమై అది చేయడంలో ఈశ్వరుడు శక్తిని ఆ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఇస్తాడు. ఇప్పుడు ఒకడు శాస్త్రం చదువుకోవలసిన వాడు ఉన్నాడు, రామాయణం చదువుకోవాలి, భారతం చదువుకోవాలి, భాగవతం చదువుకోవాలి. వాడు సంధ్యావందనం చేయాలంటే ఎలా? వాడికి ఎందుకు ఇంక యజ్ఞోపవీతం అసలు ఎందుకు ఉపనయనం వాడికి? వాడు చెయ్యాలి సంధ్యావందనం, వాడు చెయ్యాలి గాయత్రి. కాబట్టి ఇప్పుడు ఏ దేవతని ప్రధానంగా నువ్వు ఉపాసన చేస్తున్నావు సంబంధం లేదు, అమ్మవారిని గాయత్రి రూపంలో ఉపాసన చెయ్యాలి.